హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. శుక్రవారం రోజున ఈ పనులు చేయకూడదు. శుక్రవారాన్ని హిందూ సంప్రదాయంలో శుక్రుడికి చెందిన రోజుగా పరిగణిస్తారు. శుక్రుడు అత్యంత ప్రముఖ దేవతలలో ఒకరు. అతన్ని రాక్షసుల గురువుగా పిలుస్తారు. శుక్రుడు ప్రేమ, అందం, సంపదకి దేవత. అయితే ఈ రోజున కొన్ని పనులు చేయకపోవడమే మంచిదని నిపుణులు చెబుతున్నారు. అవేంటో ఇక్కడ చూద్దాం. ఒకటి, డబ్బు ఖర్చు చేయడం. శుక్రవారం లక్ష్మీదేవి కొలువైన రోజు కాబట్టి ఈ రోజున డబ్బు ఖర్చు చేయడం అసలు మంచిది కాదు. రెండు, కొత్త వస్తువులను కొనుగోలు చేయడం. మీరు ఎప్పుడైనా కొత్త వస్తువులను కొనుగోలు చేయాలంటే బుధవారం మంచి రోజు. శుక్రవారం రోజున వస్తువులు కొంటే అవి ఇంట్లో ఉండకపోవచ్చని చెబుతున్నారు. మూడు, ఇల్లు శుభ్రపరచడం. ఇంటిని శుభ్రం చేయడానికి బుధవారం లేదా గురువారం మంచి రోజులుగా భావిస్తారు. శుక్రవారం నాడు ఇల్లు శుద్ధి చేసిన తర్వాత లక్ష్మీదేవి ఇంటికి తిరిగి రాదని నమ్ముతారు. నాలుగు, కుంకుమ ధరించడం మానేయడం. స్త్రీలు శుక్రవారం రోజున తప్పక కుంకుమ ధరించాలి. దీన్ని ధరించకపోతే సౌభాగ్యం దెబ్బతింటుందని నమ్ముతారు. ఐదు, మాంసం తినడం. శుక్రవారం మాంసాహారానికి దూరంగా ఉండాలి. ఈ రోజున శాకాహారం తీసుకుంటే చాలా మంచిది. ఆరు, గొడవ పడటం. శుక్రవారం భార్యాభర్తల మధ్య గొడవలు పడకూడదు. ఈ రోజున జరిగే తగాదాలు విడాకులకు దారితీస్తుందని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు.